తున్నాను భరతమాత ఏకపాత్రాభినయం. నేను ఈ భూమిపై పుట్టిన వారికి తల్లి, నా పేరు భరతమాత. నా మట్టిలో పుట్టిన ప్రతి కొడుకు నా పుత్రుడు, ప్రతి కుమార్తె నా పుత్రిక. నాలో హిమాలయాలు, గంగా నదులు, పచ్చని పొలాలున్నాయి. శాంతి, ప్రేమ, సంస్కృతి నిలయమైన దేశమును నేను. నా పిల్లలు నన్ను మాతృభూమి అని పిలుస్తారు. కొందరు ముద్దుగా భరత తల్లి అని పిలుస్తారు. కానీ నేను మాత్రం వాళ్ళకి తల్లిలా శాశ్వతంగా ఉంటాను. చాలా మంది నా కోసం త్యాగాలు చేశారు. ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమ్మదేవి, ఛత్రపతి శివాజీ, అల్లూరి సీతారామరాజు, వీళ్ళందరూ నా గర్వాన్ని కాపాడాలని ప్రాణాలు ఇచ్చారు. నా కొడుకుల్లో కొందరు సైనికులై సరిహద్దుల్లో కాపలా కాస్తున్నారు. కొందరు రైతులై నేలను సాగు చేస్తున్నారు. కొందరు శాస్త్రవేత్తలై దేశముకు నూతన ఆవిష్కరణ చేస్తున్నారు. నా ఆనందం నా పిల్లల శ్రమలో ఉంది. నా గర్వం వారి సత్య నిహాసయాతలో ఉంది. నా భవిష్యత్తు నా పిల్లల చదువుల్లో ఉంది. నా పేరును చెడగొట్టకండి, నన్ను మర్చిపోకండి. ఒక్కసారి నా పేరు గర్వంగా పలకండి. భరత్ మాతాకి.